ఏ మమ్మీ దా, ఇంట్లో పోయిదాం రా, ఇంట్లోకి పోయిదాం రా. ఏం మా మమ్మీకి బండి కావాలట ఫ్రెండ్స్. నేను కూరగాయల కోసం అని తోటకు పోదామంటే నా ఎంబడ పడుతుంది. దా నువ్వు వద్దు, అక్కడెక్కడ ఉంటావు? మా అమ్మ ఏమో పట్టు ఏమవుతుందని మా అమ్మ అంటుంది. సరే పోయిద్దాం పోయిద్దాం ఆగు పోయిద్దాం.
ఫ్రెండ్స్, పప్పు కూర చేయడానికైతే నేను చిక్కుడు పప్పు అయితే తీసాను. ఈ చిక్కుడు పప్పును అయితే చెరిగి నేను ఇప్పుడైతే వేడి నీళ్ళల్లో అయితే వేస్తాను ఇది ఉడకడానికైతే. ఇప్పుడైతే దీన్ని చెరుగుతాను ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా పొట్టు పొట్టు ఉన్నది.
ఫ్రెండ్స్ తోటకైతే వచ్చాము. ఇగోండి మా మమ్మీ మా అమ్మ. మమ్మీని కూడా తీసుకొచ్చాము, ఏడుస్తుందని చెప్పేసి చూడలేక తీసుకొచ్చాం. ఫ్రెండ్స్ ప్రజెంట్ తోట అయితే ఇలా ఉన్నది చూడండి. బాగా రోజులైంది కదా చూపెట్టక, అప్పుడెప్పుడో ఒకసారి నీళ్ళు ఇడవంగా చూపెట్టిన. ఆల్మోస్ట్ బీరకాయలు అయిపోవచ్చినాయి, మొత్తం గడ్డి అయింది మధ్య మధ్యలో. తోట అయితే ఇలా ఉన్నది ఫ్రెండ్స్. ఏంటి ఎందుకు ఇటు ఉన్నాయి కాకరకాయలు? దా నువ్వేరా అట్లకెళ్ళి మెల్లగరా, మెల్లగా పడతావు. అగో అగో ఇత చౌగొంది తెత్తి. ఇగోండి ఫ్రెండ్స్, ఇవే అవును కాకరకాయలు. మా మమ్మీ నడుచుకుంటూ వస్తుంది. ఇవైతే కాకరకాయలు అవును. కాకరకాయలు కనబడతలేవుగా మీకు, ఒక్కసారి ఆగండి చూపిస్తా. ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి, అందు గురించే కనబడతలేవు. ఇగోండి ఇవి మొత్తం కాకరకాయలే. ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదైతే కాకరకాయ. దీన్ని అయితే ఇప్పుడు తెంపుతాం మేము కూర కోసమని. ఇగో పట్టుకో, పట్టుకొని ఉండు కాకరకాయలు. పడలే కింద, కింద పడిందేమో అని చూస్తాను. దా చూసుకుంటా పోయిదాం దా. ఇంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకుంటా పోయిదాం. కాకరకాయలు తెంపానికి వస్తున్నావా? వస్తున్నావా? మెల్లగరా. ఇగో ఇంకొకటి దొరికింది దా. అమ్మి అమ్మి ఎక్కడ ఉంచుతున్నావు? అక్కడ పోయి ఉంచు. అలా ఉంచిరా. మెల్లగా పో. అలా ఉంచి వస్తుంది. రా రైట్ ఇక దా, మళ్ళీ రా, ఇంకొకటి ఇత్తా దా. ఇక అయిపోయినాయి రా. ఓ నాన్నమ్మ కూడా తెంపింది, నేను కొన్ని తెంపినా. పోయిదాం దా ఇంటికి రా. రాంగ్ రాంగానే మా మమ్మీకి ఆకలి అయింది. చేన్ల పని చేసి వచ్చింది కదా, అందు గురించి ఆకలి అయింది. అన్నం కూర ఇచ్చిన చూడండి, పప్పు. అవును మమ్మీ, వాళ్ళ మమ్మీని చూస్తుంది.
ఎటు చూస్తానా మమ్మీ? టీవీ
చేన్ల పని చేసిన వచ్చినావు కదా బా బాగా చేయలేదా?
లేదా?
చేయలే. కృష్ణవేణి అయితే పప్పు కూర చేస్తుంది ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడ పప్పు వేసింది. మమ్మీకి ఇచ్చింది అయితే నిన్న నైట్ది అవును పప్పు. ఇగోండి పప్పు బీరకాయ నైట్ కూర అవును. ఇదైతే ఇప్పుడు వేసింది అవును. ప్రజెంట్ మళ్ళీ ఇప్పుడు ఇంకా కాకరకాయ కూర. మమ్మీ ఏమైంది మొత్తుకుంటానా?
గాడే రాయని
కాకరకాయ కూర, ఇంకా ఇంకేమైనా ఉన్నదా కూరలు? అంతే, పప్పు కాకరకాయ కూర.
లేదు ఇక పప్పు కాకరకాయ కూర.
ఏమేమి తెచ్చిళ్ళు ఇంకా సాయంత్రంకు?
వంకాయ, కాకరకాయలు, కొన్ని మిరపకాయలు తెంపింది అమ్మ లాస్ట్కు రాంగా.
ఇంకా
ఈ మూడు తెచ్చినాం.
సాయంత్రం ఇక అదే కూర, వంకాయ కూర
వంకాయ కూర నీకు, ఈ కాకరకాయ కూర ఈ పొద్దున సాయంత్రం. కృష్ణవేణి అయితే డెలివరీ అయినప్పటి నుండి అయితే బీరకాయ కాకరకాయ, బీరకాయ కాకరకాయ రెండే కూరలు తింటుంది ఫ్రెండ్స్. ఎట్లా తింటుందో ఏమో.
తినాల్సి వస్తుంది ఇక,
ఉన్నాయే అవే రెండు, వేరేది అంటే పప్పే. మేము కూడా అదే తింటాను. ఇక ఇన్ని రోజులు చికెన్ మటన్ తింటుండే కానీ శ్రావణ మాసం వచ్చింది, ఇక లేదు.
అందుకోసం లేదు ఇక.
చికెన్ మటన్ అంటే చికెన్ తింటుంది కృష్ణవేణి, మటన్ తినది. చికెన్ తింటూ ఉండే ఇన్ని రోజులు, చికెన్ గుడ్డు ఫిష్ ఇవన్నీ. అగో కొడుతుంది వాళ్ళ బాబాయిని.
తినాల్సి
ఏ మమ్మీ तिले काहीतरी दे एवढूचा, तिनं तसाच खेळत राहते, नाही तर तसाच करते मग.
ते जे तिने इकडे कारी बानाचे तिथे खालतो टाकला दुबा दिखते कारी बा कारी बाबूसी कारी ते हा ते.
ఆరే అక్కడ ఆరేసింది, మళ్ళీ ఇంకో బట్ట కోసం పోతుంది. ఇగో మళ్ళా ఆరేస్తుంది చెడ్డీలు. కృష్ణవేణిది ఇంకా కోసుడైంది,
అయింది, కోసుడు అయిపోయింది. వేసిన ఇక గంజిలో వేసిన పప్పు నీళ్ళు పోయిన కానుండి వేసినా కానీ చిక్కుడు పప్పు జల్ది ఉడుకుతలేదు.
వేసినావు.
చూసిన అయితే
పప్పు ఉడకది, ఉడకాలంటే టైం పడుతుంది. కుక్కర్లో వేసేదావు కానీ కుక్కర్ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్.
ఖరాబ్ అయింది మరి.
మొన్నట్లా ఒకసారి పేలింది అమ్మ వేసినప్పుడు. మీకు చూపెడదాం అనుకున్నా కానీ కుదరలేదు. ఆ టైంకి మేము ఈ రూమ్లో ఎవ్వరు లేకుండే, మంచిగా అయింది. ఇగోండి ఇది మొత్తం పాడు పాడైంది మొత్తము. ఇదిగోండి ఆయిల్ ఇదంతా చిమ్ముకున్నది అన్నట్టు.
మొత్తం ఈ రూమ్ని మళ్ళా కడిగినాం. కడిగినా అట్లా ఉన్నది. టైంకి ఇక్కడ ఎవ్వరు లేకుండే, మా అమ్మ ఒక్క ఒక్కరే ఉండే.
అది
బంద్ చేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. మేమేమో ఈ రూమ్లో ఉండే ఆ టైంకి టీవీ చూసుకుంటా.
అది పేలితే ఇట్లా రేకులు గింత ఉంటే రేకుల కింద పడుతుంది ఘోరంగా.
రేకులాగా వా రేకులు ఉంటే కింద పడేది, రేకులు లేకుండే ఈ సజ్జ ఉండే, ఈ సజ్జకు తలిగింది, ఈ సజ్జకు తలిగి కింద పడ్డది.
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా అట్లనే అయింది ఫ్రెండ్స్. ఓ తలిగిందే రేకులకు తలిగి ఘోరంగా మొత్తం చిందర వందర పప్పు మొత్తం పోయి వాళ్ళ బోళ్ళు మొత్తం అంగడి అయిన అంగడి మొత్తం అయింది, పప్పు పోయి మొత్తం. వాళ్ళిగా ఇక భయపడ్డారు ఉరికి ఘోరంగా. అది ఇప్పుడు కుక్కర్లు మంచిగా ఉంటలేవు, లబ్బర్ లబ్బర్ మంచిగా పెట్టలేదు, ఇది మంచిగా పెట్టలేదు అంటారు కానీ అది ఎట్లనో సడన్గా వెళ్తుంది.
అయ్యేది ఉంటే అవుతుంది, కానీ బాగా రోజులు వాడవద్దు ఒక కుక్కర్ని. వన్ టూ ఇయర్స్ ఎక్కువ అయింది.
మా అమ్మ వాళ్ళది కొని బాగా రోజులు కాలే, కొన్ని రోజులే అయింది. కానీ దీన్ని ఇక వేసినాం, వేసి ఇక ఇట్లా బయట బయ బయట ఉండే విజిల్లు వినుకుంటుండే. అది సడన్గా పేలి ఘోరంగా రేకులకు తలిగిందైతే అందరు ఉరుకుతచ్చిర్రు, వాడోళ్ళందరూ ఘోరంగా.
ఘోరంగా అయిందా? ఘోరంగా వచ్చిందా?
లేకపోతే ఉరుకుతచ్చిర్రు. అలాంటివి బాగా మంది అవుతున్నాయట అట్లా కుక్కర్లు వేలుడు.
మమ్మీ శ్రీవేణి దా. ఏంటి ఏడవక, ఇగో మమ్మీతోని ఉండు, నేను ఇగో మందేయడానికి పోతున్నా చూడు, డబ్బా తీసిన చేనికి పోయి అత్త. ఇగో మమ్మీ కూర చేస్తుంది, మమ్మీని చూసుకుంటా ఉండు, సరేనా? పో, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, ఇక బాయ్ చెప్పు బా. నువ్వు అద్దట. ఇగో పో, మమ్మీ పిలుస్తుందిరా. ఇగో కూరగాయలకు వస్తాను దా, మేము చేనికి వెళ్తాం దా. నువ్వు ఇప్పుడే వచ్చినావుగా, మళ్ళీ ఎందుకు బండి పిస పట్టింది. సరే బాయ్ చెప్పు మరి, పోయిద్దాం, బాయ్ చెప్పు. నువ్వు.